బెల్లం జావ అన్నం జావ వండినట్టుగా పని నేర్చుకుని వండుకుంటాం. అవి రాత్రి నానేసి శనగలను మంచి మంచి
అలాగా పెట్టేసుకుంటున్నాం. ఓ చేపలు కూడా అండి.
అవి కొరమి.
కడుపు నొప్పి, విరేచనాలు, వాము ఉంటాయి కదా, అందుకని కలుపుకొని పెడతా నీళ్ళు.
చూడండి, ఇక్కడ చేపలు అమ్ముతాను. అమ్మ రేట్ ఎలా? Welcome back to our channel, me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ రోజు మనము సంతకి వెళ్తున్నామండి. అది ఒరిస్సా సంత అండి. రాయగడ దగ్గర నారాయణపురం సంత అండి. ఆ సంతకి ఈరోజు మనం వెళ్తున్నామండి. అక్కడ ఆ సంత అక్కడ ఏమేమి దొరుకుతుంది అంతా మీకు ఈ సంతలో మేము చూపిస్తామండి. మరింత కాలస్యం వీడియోకి వెళ్ళిపోదాం. సంతలో కాయగూరలు అండి. తొమ్మిది ఎలా కేజీలు ఎలాగమ్మా ఇవి? కేజీయా? ఇది ఎనభై రూపాయలు అండి. చూడండి, tribals అండి ఎక్కువ ఇక్కడికి వస్తారండి. చూడండి, కూరగాయలు సీపుగా దొరుకుతాయండి. తొమ్మిది ఎలా నాన్న కేజీలు ఎలాగా? రే రేట్లు
యాభై ఉల్లిపాయలు రెండు కేజీలు యాభై, పప్పులు ఇరవై,
పప్పులు పప్పులు
పప్పులా పప్పులు నూట ముప్పై కేజీ, నూట ఇరవై.
అంటే సంతలో ఈ రేట్లు ఎలాగ ఉంటాయన్నమాట. బయట రేట్లు వీటికి తేడా ఏమి ఉంటుందా?
హోల్సేల్లో తక్కువ ఉంటుంది, ఐదు రూపాయలు తక్కువ ఉంటుంది, ఇక్కడ ఐదు రూపాయలు ఎక్స్ట్రా ఉంటుంది.
ఓ గిరిజనులు ఎక్కువ ఇక్కడికి వస్తారా?
గిరిజనులు రైతులు అందరూ వస్తారు, ఇవే కాలేదు అందరూ వస్తారు ఫ్రీగా.
అందరూ వస్తారా? ఓకే ఓకే. పర్లాకిమిడిలో మార్కెట్ రేటు ప్రకారం ఇక్కడ అమ్ముతారనమాట. ఓకే, అదండి పర్లాకిమిడిలో రేట్లు ఎలాగ ఉంటాయో మార్కెట్లో ఇక్కడ కూడా అదే రేటు అమ్ముతారు. చూడండి, ఇక్కడ చేపలు అమ్ముతారు. అమ్మ రేట్ ఎలాగరా కేజీయా? కేజీ నూట యాభై అండి. చేపలు కేజీ నూట యాభై రూపాయలు లెక్క అమ్ముతున్నారండి ఇక్కడ. చూడండి, చేపలు వస్తువులు అవి ఏంటన్నా అవి
వాము
హోంవర్కా? ఎలాగ బాటిల్ ఎలాగ ఇస్తారు?
ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలా? ఎక్కడి నుంచి వచ్చారు నాన్న మీరు?
పదంపురం
పదంపురమా? అయితే ఈ సంతకి వెళ్తారా, మిగతా వేరే సంతలకి ఎక్కడికి వెళ్తారా?
వెళ్తాము, ఒక నాలుగు ఐదు సంతలు.
నాలుగైదు సంతలు ఉంటాయా? ఇక్కడేనా?
ఇక్కడ జిరంగి, నల్సై, రాయగడ, ఉప్పులోడ, అంతే. నారాయణపూర్
అవి ఎప్పుడెప్పుడు అవుతాయి నాన్న సంతలు?
సంత, నగరం జిరంగి, ఆ శనివారం రాయగడ, ఉప్పులోడ, మంగళవారం మండల సైడ్.
ఉప్పులాడ. ఈ సంతలకి అన్నిటికీ వెళ్తుంటారు. ఎక్కువ గిరిజనులు వస్తారా ఈ సంతలకి? ఓన్లీ గిరిజన. బాగుంటుంది సంతలో ఏమైనా సేల్స్ ఉంటాయి బాగానే?
అవును.
ఒక్కో రోజు అవుతాయి, ఒక్కోసారి ఒక్కోసారి. ఇదిగోండి, వీళ్ళు ఇతను తప్పనిసరిగా వెళ్తూ ఉంటారు. ఇదిగోండి ఆయిల్ ప్యాకెట్లు, పప్పు ప్యాకెట్లు అన్నీ ఉన్నాయండి. ఇది హోంవర్క్ అటండి. ఇది దేనికి పని చేస్తున్నాను ఇది హోంవర్క్? ఇది
కడుపు నొప్పి, విరేచనాలు.
కడుపు నొప్పికి విరోచనాలకి కంట్రోల్ అయిపోతాయా? ఇదిగోండి హోంవర్క్. హోంవర్క్ అంటారా? ఇది ఏం దేంతో తయారు చేస్తారు కొంచెం తెలుస్తుంది?
వాము ఉంటాయి కదా, అందుకని కలుపుకొని పెడతా నీళ్ళు.
అచ్చా అచ్చా, ఏదండి ఇది హోంవర్క్.
వేరే దగ్గర వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటాం.
ఈ సంతలో సేల్స్ చూడండి అలాగ సంత అండి ఇది. చూడండి ఇక్కడ చేపలు కొంటారండి మంచి. చూడండి ఇవేటమ్మా అవి?
బయట ఇక్కడ పెట్టాలి చాలా.
చిక్కుడు పిక్కలా? తిన్నానుక ఎంత నానేసి వండుతారా?
నానేసి రాత్రి మనం కొంచెం శనగల్లాగా నానేస్తాం.
అటు అటు కలుపుతారా?
నువ్వు వేసి కలిపి ఎలా వంకాయ గొప్ప.
వంకాయ బెంకాయ కలిపిన
వంకాయ అని కలపచ్చా?
వంకాయ
ఎంత లీటరు వంద? ఇది వంద రూపాయలు అటండి.
ఇవే దారిపని నేర్చుకుని వండుకుంటాం. అవి రాత్రి నానేసి శనగల్లాగా రోగం షుగర్కి బీపీకి అన్నిటి
తెల్లారియా బేరం చేస్తున్నారు. వంద రూపాయలు లీటర్ అటండి. అది తెల్లవి, ఇది జునుములు కదా.
କେଜି ଅଶୀ ଟଙ୍କା ଦଉଛି, ଲିଟର ଶହେ ବୋଲି କହିଲେ ଆଉ କେତେ?
అచ్చా అచ్చా, బేరం ఆడతాను. ఇదిగోండి జొన్న పొట్టలండి ఇవి. సేమ్ పెండలం జొన్న కట్టలు అమ్ముతున్నారండి ఇక్కడ. సంతలో ప్రతి ఒక్క వస్తువు దొరుకుతాయి చూడండి. ఆ ఏజెన్సీ ఎంత బాగుంది. ఆ కొండ అండి. ఇది నారాయణపూర్ సంత అండి ఇది, ఒరిస్సా సంతకు వస్తున్నారండి. సంతలో స్టీల్ సామాన్లు కూడా దొరుకుతాయండి. అన్ని చూడండి కలర్స్ అండి. లేడీస్కి సంబంధించిన లేడీస్కి సంబంధించినవి ఉన్నాయి. అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. డ్రాయర్లు, చిన్నపిల్లలకు సంబంధించినవి, పెద్దలకి, చిన్నపిల్లలు అండి ఎక్కువ.
ఏడు పచాస్,
ఫార్టీ సిక్స్టీ
ନା ନା ନା, ସାଢ଼େ ସାଢ଼େ
ఏడు చాలీస్, ఏడు చాలీస్.
చూడండి గాజులు వేసుకోవడం బేరం చేస్తున్నారు.
ମାଇକି ମାଇକି।
గాజులు ఎక్కిస్తున్నారు.
తీస్తున్నారు.
ର ଛାନିଆ ହଉନା ର।
అలా చూసేస్తారండి, పోయినవి తీసేస్తారు, మంచిగా వేస్తారండి. ఈ సంతలు అంటే ఇలా గాజులు వేయించుకుంటారు, ఎందుకంటే అక్కడికి ఊర్లు వెళ్ళరండి. ఇక్కడికైతే వస్తే ఇక్కడ అందరూ చూడండి పోయినవి. ఆ పోయిన వేస్టేనా? పోయిన వేస్టే. దానివల్ల మరి ఇంకేం ఉండదు. అలా పోతూ ఉంటాయండి కొన్ని కొన్ని. వీళ్ళకి లాభాలు అంటే అటే వెళ్ళిపోతాయి అనమాట. ఓ ఆరు గాజులకి మూడు గాజులు పోనాయి.
ପାଞ୍ଚ ଟଙ୍କାରେ କିଛି ମିଳୁଛି। ସେଥିପାଇଁ ତତେ ସେଟା ପିନ୍ଧି କହିଲେ ତୁ ଏଇଟା ପିନ୍ଧୁ।
అదే గాజులు ఎక్కిస్తుంటే పోతుంటాయండి, పోయినవి మాత్రం మరి లెక్కకు రావు, అతనే నష్టం భరించాలి. ఇప్పుడు ఆరు గాజులు మూడు గాజులు పోనాయండి. అలాగా ఈ గిరిజనులు అంటే ఏంటంటే ఇక్కడ సంతలు అంటే వచ్చి అలాగే వేయించుకుంటారండి గాజులు. ఇవి సామాన్లు అండి, ఇవి పశువులకు సంబంధించినవండి. కొనుకులు, పెన్నులు. అక్కడ చేపలు అయితే ఉంటాయి.
అరవై ఎంఎల్ నలభై రూపాయలు కాయలు చెప్పి అలాంటివి నాలుగు కట్టలు అవుతుంది, నాలుగు కట్టలు అవుతుంది.
చూడండి అది అంత అమ్ముతున్నారు.
వంకాయలు అయిపోయినాయి.
ఇదిగోండి సామాన్లు ఉంటాయి. సంత అండి. దిగుతున్నారండి ఆటో. వేటపళ్ళు అమ్ముతున్నారండి ఇక్కడ. అల్లం చూడండి, అరటిపళ్ళు అండి ఇవన్నీ. ఈ తెల్లుల్లి, ఇవి దినుసులు అండి, మసాలా దినుసులు. చూడండి అరటిపళ్ళు అండి ఇవన్నీ. నిమ్మ నింబు అండి, నిమ్మకాయలు. ఇక్కడ ఇవి అండి చెప్పులు, పిల్లలకు సంబంధించిన అన్ని సైజులు ఇక్కడ దొరుకుతాయండి.
చెట్లు అండి. ఎంత రేట్? ఎంత రేట్ అండి? సామాను హెడ్ లైట్ ఒకటి ఎంత? రెండు వందలు. వీళ్ళకి అవసరం అండి. కొండ మీదకి పనికి వస్తాయండి ఇవి. ఇవి రెండు వందల రూపాయలు అటండి హెడ్ లైట్ అండి. ఇది ఛార్జింగ్ పెట్టుకుంటారు. ఇదేంటంటే కొండ మీద పనికి వస్తాయి కదా, కొండపైకి బాగుంటాయి అన్నమాట తిరగడానికి అన్నమాట. నైట్ అది అది పెద్దది. అది ఎంత రేట్? అది రెండు డెబ్బై. అదండి. ఇవన్నీ చార్జ్ చార్జీలతో ఉపయోగం. చార్జ్ లైట్లు అయితేనేమి, మరి అయితే వాచ్లు అంతా బ్యాటరీ అండి, అంత లైటింగ్ అండి అంతా. ప్రతి tribal స్టేట్ అంటే ఎక్కువ అవసరం, కొండ మీద తిరిగేటప్పుడు ఇవి అవసరం ఉంటాయి కాబట్టి ఇది ఎక్కువ ఇక్కడ కొంటారు. సేల్ అవుతుందా తమ్ముడు? ఇవి సేల్ అవుతాయా? ఆన్ చేస్తున్నాను. బేరం అయిపోయిందండి, ఇది బేరం అయిపోయింది. ఇప్పుడు ప్యాక్ చేస్తున్నారు. అది అన్ని దానికి బెల్ట్ తగిలిస్తున్నారు అండి. అది తలకు కట్టుకుంటారు అది. చూడండి ఫిట్ చేస్తున్నారు.
ଘରକୁ ନବ ନା ଫେରାଇବା ପାଇଁ ନଉଛୁ?
అలా అలా కడతారండి. అలాగా పెట్టేసుకుంటున్నారు. ఓ చూడండి అలా లైటింగ్ అండి, సూపర్గా ఉంది.
ଦୁଇ ଘଣ୍ଟା ଚାର୍ଜ କରିବୁ ବୋଲେ ଛଅ ଆଠ ଘଣ୍ଟା ଯିବ, ରାତି ସାରା ପଳେଇବ।
అదే అది హెడ్ లైట్ అండి. బేరం అయిపోయిందని అతను తీసుకెళ్తారు. అది ఎలా తలకు తగిలించుకోవాలి కూడా అతను చూపించారండి. అతను ఇచ్చారు. ప్యాకింగ్ అయిపోయింది, తీసుకెళ్తున్నాను.
ନା ନା ନା,
డబ్బులు తీసేస్తున్నాడు. అది వన్ ఎయిటీ అండి. అది నూట యాభైకి వచ్చిందా?
ଭଣ୍ଡି।
రెండు యాభై అటు. యాభై కూడా అండి.
చూడండి, ఉల్లి కేజీ లెక్క అమ్ముతారండి అక్కడ. ప్యాజీ ఉల్లిపాయ చూడండి, అన్నీ పప్పు దినుసులండి.
తగవలి పుట్టుకాడే.
నువ్వు రా తీస్తున్నావు. చూడండి, గిరిజనులందరూ ఒక చేరుతారని మాట్లాడుకుంటారండి. నువ్వు ఇక్కడ మాట్లాడుకుంటా ఉంటారు. ఇక్కడ అనమాట ఏంటంటే ఆడవాళ్ళకి సంబంధించిన మండి ఇది. చూడండి, చూడండి, అన్నీ దొరుకుతాయండి. చూసారా, డబ్బులు ఎలాగిస్తున్నారు, డబ్బులు ఎక్కువలో ఉందండి. చూడండి,
పోను బాప కందులు
అవేటది ఈ కందులు అల్లవి
అవి కొరమీను
ఇవే కొర్ర బియ్యమా? ఇదిగోండి కొర్ర బియ్యం అండి. ఎంత అమ్మ లీటరు?
వంద.
వంద రూపాయలు. ఇవి కందులా? ఈ దీనికి తెల్లగా ఉన్నాయి.
తెల్ల, తెల్ల కందులు.
ఇది మధ్యది చిక్కుడా?
సిక్కుడు పిక్కలు, సిక్కుడు పిక్కలు,
చిక్కుడు పిక్కలు. ఇవి జనుములు.
మినుములు
ఇది లీటర్ ఎలాగమ్మా? వంద. ఇది అందే. అయితే ఆ బియ్యం అనేది ఏం చేస్తారమ్మా? అది పాయసమా?
అవి పాయసం వండుతారు.
అది ఎలాగ వండుతారు కొంచెం తెలుసా?
బెల్లం జావ, అన్నం జావ వండినట్టుగా అవి.
అంత అంతకుముందు ఉడకేస్తారా ఏందో?
ఉడకయ్య.
ఇవి తెగబోసి బెల్లం
వేసేయడమే.
నీళ్ళు మరిపోతే వేసేయడమే అది.
అందులో అందులో కొబ్బరికాయ వేసేస్తావు, తర్వాత బెల్లం బెల్లం వేసేస్తే అయిపోతుంది పాయసం.
ఏటేసినా బాగుంది, ఒంటికి మంచిది అది.
మరి
పాయసం అయిపోయిందా?
అది ఏంటంటే ఒంటికి మంచిదని తినాలి అది.
అది మంచిది.
ఏంటండి అది ఒంటికి మంచిది. అది ఎప్పుడు దొరకదు కదా,
ఆహా.
ఈ సీజన్లో దొరుకుతాయి.
ఈ సీజన్లో దొరుకుతాయి. సరే సరేనమ్మా, అయితే ఇప్పుడు వరకు మంచి మాట్లాడారు కదా, ఉంటాను అయితే, వస్తానమ్మా అయితే. Thanks for watching. మళ్ళీ ఇంకో మంచి వీడియో కలుసుకుందాం.